ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కొండలాంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు నీ ఎదురుగా వచ్చి నిలబడి మీసం మెలేసి సవాలు విసురుతున్నాయా? భయభ్రాంతులకు గురి చేస్తున్నాయా? If yes, అయితే నా ప్రభు సెలవిస్తున్నాడు, ఈరోజు నువ్వు ఆ కొండతో మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు. ఏ కొండైతే నీ ఎదురుగా వచ్చి నిలబడిందో, సవాలు విసురుతుందో, ఆ కొండతోనే ఇప్పుడు నువ్వు మాట్లాడు. నీవు నోరు తెరిచి విశ్వాసముతో మాట్లాడగలిగితే అది తన స్థానాన్ని మార్చుకుంటుంది, ప్రక్కగా జరిగిపోతుంది. సహోదరి సహోదరుడా, కొండతో మాట్లాడే ధైర్యం నీకుందా? నా ప్రభు అంటున్నాడు, ఆ కొండని చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదువుగాక అని విశ్వాసంతో పలకగలిగితే అది నిశ్చయముగా జరిగి తీరుతుంది అంటున్నాడు. కొండకు ఎదురుగా నిలబడి సవాలు విసిరే విశ్వాసం నీలో ఉందా? మన ప్రభువుకి కష్టం వస్తే ఓర్చుకుంటాడు, సహిస్తాడేమో, కానీ తన భక్తులకు కష్టం వస్తే ఆయన అస్సలు సహించడు. దేవుని కార్యం జరగకుండా ఓ గొప్ప పర్వతం వచ్చి జెరుబ్బాబెలును అడ్డగించింది. అప్పుడు దేవుడు అన్నాడు, ఓ గొప్ప పర్వతమా, నీవెంత మాత్రపు దానవు, చదును భూమిగా మారిపోతావు అని అన్నాడు. అంతే, పర్వతము చదును భూమిగా మారిపోయింది. అయితే నీవు కొండలాంటి సమస్యలతో, పర్వతాలాంటి సమస్యలతో మాట్లాడడం నేర్చుకోవాలి. నీవు మాట్లాడితే అవి వింటాయి. వినడం మాత్రమే కాదు, నీ ముందు మోకరిల్లతాయి. ఒకసారి ఓ గొప్ప కొండ ఇశ్రాయేలీల సైన్యం దగ్గరికి వచ్చి, నన్ను పడగొట్టే దమ్ము మీలో ఎవరికైనా ఉందా అని సవాలు విసిరింది. దాని ఎత్తు 6 మూరల జానెడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, అలా 40 రోజులు సవాలు విసురుతూనే ఉంది. బహు ఎత్తరి అయిన సౌలురాజు కూడా, వామ్మో ఇది పెద్ద కొండ అని దానికి భయపడి వెళ్ళి గుడారాలలో దాక్కున్నాడు. సైన్యంలో కూడా ధైర్యం చేసి ముందుకు వెళ్ళి ఆ కొండతో మాట్లాడేవాడు గాని, దానిని పడగొట్టేవాడు గాని ఒక్కడు కూడా లేడు. ఇలా 40 రోజులు గడుస్తున్నా ఒక్కడు కూడా ముందుకు రాలేదు. అప్పుడు యుద్ధం కూడా తెలియని ఓ 17 ఏళ్ల కుర్రవాడు, నేనున్నాను, ఆ కొండను నేను పడగొడతానని ముందుకొచ్చాడు. అప్పుడు సౌలురాజు అన్నాడు, ఒరే బుడ్డోడా, ఆ కొండ బాల్యము నుండి విద్యాభ్యాసం నేర్చిన కొండరా, దానిని నువ్వు పడగొట్టలేవు అని దానికి భయపడి సౌలురాజు ఆ కొండ గురించి సాక్ష్యం ఇస్తుంటే ఆ బుడ్డోడు అన్నాడు, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడు అని ఈ దండువారందరూ తెలుసుకున్నట్లు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ కొండను నేను పడగొడతాను, యుద్ధము యెహోవాదే అని విశ్వాసముతో పలికాడు. ఎవరో తెలుసా అతడు? అతడే గొర్రెల కాచుకునే కుర్రవాడు దావీదు. ఆ గొప్ప కొండే ఫిలిష్తీయుడైన గొల్యాతు. 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం మనం ధ్యానిస్తే ఈ విషయాలన్నీ రాయబడి ఉంటాయి. దావీదు కర్ర చేత పట్టుకొని ముందుకు వస్తుంటే గొల్యాతు భయపడి అంటాడు, కర్ర తీసుకొని నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా అని తన దేవతల పేరిట దావీదును శపించడం మొదలుపెట్టాడు. దావీదు చేతిలో ఉన్న కర్ర ఆషామాషా కర్ర కాదు, అది విశ్వాసము అనే కర్ర. సహోదరి సహోదరుడా, దావీదు చేతిలో ఉన్న కర్ర విశ్వాస జీవితమునకు గుర్తు. విశ్వాసమనే కర్ర నీ చేతిలో ఉంటే ఎంత పెద్ద కొండైనా, ఎంత పెద్ద పర్వతమైనా నీ కాళ్ల ముందు పడిపోవాల్సిందే. ఎంత పెద్ద వీరుడైనా శూరుడైనా భయపడి నీ ముందు మోకరిల్లాల్సిందే. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అద్భుతమైన మర్మం ఇక్కడ ఏంటంటే, విశ్వాసం అనే కర్ర నీ చేతిలో ఉంటే నీ ఎదురుగా ఎర్ర సముద్రమున్నా నీవు ముందుకే వెళ్ళిపోతావు. విశ్వాసం అనే కర్ర నీ చేతిలో ఉంటే ఎర్ర సముద్రమైన రెండు పాయలుగా చీలి నీకు దారిస్తుంది. విశ్వాసం అనే కర్ర నీ చేతిలో ఉంటే నీ ఎదురుగా కొండలున్నా పర్వతాలున్నా నీ కళ్ళ ఎదుట నీ కాళ్ల ముందు అవి మోకరిల్లి చదును భూమిగా మారిపోతాయి. విశ్వాసం అనే కర్ర నీ చేతిలో ఉంటే ఎదురుగా ఎంతటి వాడున్నా సరే, వాడు గొల్యాతైనా సరే, వాడు నీ పాదాల ముందు మోకరిల్లాల్సిందే. అందుకే ప్రభువునందు విశ్వాసాన్ని నువ్వెన్నటికీ వదిలిపెట్టొద్దు. దావీదు విశ్వాసముతో వాడికి ఎదురుగా పోయి ఒకే ఒక్క ఒడిసెల రాయితో ఆ గొప్ప కొండైన గొల్యాతును కొట్టగా దావీదు ఎదుట వాడు బోర్ల పడ్డాడు. ఎక్కడైనా ముందు నుంచి నుదుటి మీద కొడితే వెనుకకు పడాలి, కానీ ఈ కొండ దావీదు కళ్ళ ముందు, దావీదు కాళ్ల ముందు పడింది. అంటే నా దేవుడు వాణ్ణి ముందుకు నెట్టాడు. దేవుని పిల్లల ముందు ఎంతటి వాడైనా తల వంచి పాదాల మీద పడాల్సిందే. విశ్వాసముతో నువ్వు ముందుకు కొనసాగితే నా ప్రభువు కొండలాంటి సమస్యలనైనా సరే నా ప్రభువు నీ కాళ్ల ముందు పడేస్తాడంతే. సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ ఎదుట ఉన్న కొండతో నీవు మాట్లాడగలవా? కొండలాంటి సమస్యలతో నీవు మాట్లాడగలవా? నీవు మాట్లాడితే, విశ్వాసముతో నీవు మాట్లాడితే నా ప్రభువు నీ ఎదుట ఉన్న సమస్యలన్నిటినీ నీ కాళ్ల ముందు పడేస్తాడు. నీ జీవితంలోకి అవి మరి ఎన్నటికీ రాకుండా పారిపోయేలా చేస్తాడు. నా ప్రభు ఈరోజు అంటున్నాడు, సందేహింపకుండా నీ ఎదురుగా ఉన్న కొండలాంటి సమస్యలను చూచి ఎత్తబడి సముద్రములో పడవేయబడదువుగాక అని నువ్వు పలికినట్లయితే అవి మరెన్నటికీ నీ జీవితంలో రాకుండా నా ప్రభువు వాటిని పుకిట వేళ్లతో సహా లేపి సముద్రంలో పడేస్తాడు, సముద్రంలో కలిపివేస్తాడు. కొండలాంటి సమస్యను చూచి భయపడుతున్న సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఈరోజు ఆ సమస్యలతో నువ్వు మాట్లాడు, అవి నీకు లోబడేలాగా నా ప్రభు చేస్తాడు. విశ్వాసం అనే కర్ర చేత పట్టుకొని నువ్వు వాటి ఎదురుగా వెళితే నా ప్రభువు వాటి మెడలు వంచైనా సరే నీకు లోబడేలా చేస్తాడు. నీ కాళ్ళ ముందు పడేస్తాడు, నీ కాళ్ళ ముందు వాటిని చదును భూమిగా మార్చేస్తాడు.